మిథున వాళ్ళ నాన్న దేవత ఇలాగంటూ ఉంటాడు, ఒరే నువ్వు నా కూతురు మెడలో తాళి కట్టాక సగం చచ్చిపోయాను. ఆ తాళే చాలా పవిత్ర బంధం అని పవిత్ర బంధంగా చూసుకుని మా ఇంటిని వదిలేసి నీ దగ్గరికి వచ్చేసినప్పటికీ పూర్తిగా చనిపోయాను. ఏదో ఇంకా తన తప్పు తను తెలుసుకుని ఒక రౌడీ తన మెడలో తాళి కట్టాడు అనే విషయం తెలుసుకుని నా ఇంటికి వస్తుందని కొన ఊపిరితోటి నేను బతుకున్నాను. కానీ ఇప్పుడు నా కూతురు ఏదో ఇక్కడ లేదు, మిస్ అయింది అని అన్నారు. నా కూతురు లేకపోతే ఈ కొన ఊపిరి కూడా ఆగిపోతుందిరా అంటూ గుండె పట్టుకుని కూర్చుండిపోతాడు. అప్పుడు వెంటనే మిథున వాళ్ళమ్మ కంగారు పడిపోయి, ఏమండి టెన్షన్ పడద్దు, టెన్షన్ పడద్దు అని అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. ఇలా గుండె పట్టుకుని కూర్చుండిపోతాడు మిథున వాళ్ళ నాన్న. అప్పుడు వస్తాడు దేవ వచ్చి అప్పుడంట, సార్ మీ కన్నీటికి కారణం నేనే అయితే నేనే కారణం అయి ఉండొచ్చు, కానీ నేను మీ అమ్మాయిని తీసుకొచ్చి మీ చేతిలో పెడతాను, నన్ను నమ్మండి సార్, నేను మీ అమ్మాయిని మీ చేతిలో పెడతాను, అప్పుడు మీరు ఈ గన్నతోటి నన్ను పేల్చేయండి, మీ అమ్మాయిని నేను తీసుకురాలేకపోతే గన్నతో నన్ను కాల్చేయండి అని గన్న చేతిలో పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోతాడు దేవ. కట్ చేస్తే మిథున వాళ్ళ అమ్మ దేవాని ఇలా అంటూ ఉంటుంది, మా అమ్మాయి ఐశ్వర్యంలో పుట్టి పెరిగింది బాబు, ఆ తను తన మెడలో నువ్వు తాళి కట్టిన తర్వాత ఆ బంధం పవిత్రమని నువ్వు నీ దగ్గరికి వచ్చి ఆ మీ ఇంట్లో స్థానం సంపాదించే వరకు ధర్నా చేసింది, ఒక రకంగా స్ట్రైక్ చేసింది. తన కడుపుతోటి ఆకలిని తన కన్నీటితో తన కడుపు ఆకలిని నింపుకుంది, అలాగే కటిక నేల మీద పడుకుంది. ఇదంతా కేవలం నీ మీద ఇష్టంతో అలాగే ఆ తాళి బంధం మీద ఉన్న నమ్మకంతో బాబు. ఇప్పుడు కనిపించట్లేదు అని అంటే వాళ్ళ నాన్న పరిస్థితి ఏంటి? ఎప్పుడు 22 ఏళ్ళు అలాగే వాళ్ళ నాన్నే ప్రపంచంగా బతికింది. అలాంటిది వాళ్ళ నాన్నను వదిలేసి నువ్వే ప్రపంచంగా బతుకుతుంది మరి అంటే కంగారు పడకండి, నేను వెతికి తీసుకొస్తాను మిథునాని అంటాడు దేవ. అంటే ఏ బంధంతో నువ్వు వెతుకుతావు బాబు? నీ భార్య బంధంతోట లేదంటే వాళ్ళ తండ్రి కూతురు బంధంతోట అని అడుగుతుంది. ఏం మాట్లాడకుండా అక్కడి నుండి మీ తనతో వస్తాను అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు దేవ. కట్ చేస్తే మిథున వాళ్ళ వదిన వాళ్ళ అన్నయ్య పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తారు. అక్కడ లేడీ సిఐకి కంప్లైంట్ ఇస్తారు. అదేంటి ఈ మిథున మిస్ అయిందని వాళ్ళ ఆయన కంప్లైంట్ ఇచ్చాడు అని అంటే, వాడు వాళ్ళ ఆయన కాదండి, వాడు బలవంతంగా మా మిథున మెడలో తాళి కట్టాడు, వాడు ఒక రౌడీ షీటర్, వాడు పురుషోత్తం అనే రౌడీ దగ్గర దాదాగిరి చేస్తూ ఉంటాడు, మేము అతని పెళ్ళిని మేము యాక్సెప్ట్ చేయలేదు అని అంటే, సరే ఈ విషయాలన్నీ మీరు కంప్లైంట్ రాసివ్వండి అని అంటే వాళ్ళిద్దరూ కంప్లైంట్ రాసిస్తారు. సరే జడ్జి గారిని టెన్షన్ పడొద్దనండి, నేను తొందరగా ఆమెను వెతుకు పెడతాను అని చెప్పేసి అంటది లేడీ సిఐ. సరే మేడం అని అక్కడి నుండి వెళ్ళిపోతారు. కట్ చేస్తే దేవ అక్కడ కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. మిథున ఎక్కడికి వెళ్ళిపోయావు మిథున, నువ్వు లేకపోతే నేను ఉండలేకపోతున్నాను మిథున, నువ్వు గుడికి 5 గంటలకు వెళ్ళేటప్పుడు నన్ను లేపచ్చు కదా, నేను తీసుకెళ్ళేవాడిని కదా, ఇప్పుడు నీకు ఏ ప్రమాదం జరగకూడదు, అయినా నువ్వు ఎక్కడున్నావు మిథున అని బాధపడుతూ ఉంటాడు. ఈ లోపు ఫోన్ వస్తుంది. ఫోన్ మాట్లాడి ఏంటి నిజంగా ఆవిడేనా అని పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు దేవ. కట్ చేస్తే సత్యమూర్తి వాళ్ళ ఇంటికి వెళ్ళి, ఏమండి మిథున మీద కంప్లైంట్ ఇచ్చారు కదా, ఆమె పోలికలతోటి ఒక బాడీ, ఆమె మీరు ఇచ్చిన ఆనవాళ్ళతోటి ఒక బాడీ చెరువు గట్టు మీద ఉంది, డెడ్ బాడీ, ఒకవేళ అది మీదో ఏమో ఒకసారి వచ్చి చూసుకోండి అని కానిస్టేబుల్ చెప్తాడు. అప్పుడు అందరూ పరిగెత్తుకుంటూ అక్కడికి వెళ్తారు. ఈ లోపు దేవ పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. సీఏ ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఏమండి నా భార్య మిథున మిథున అంటే, ఏయ్ ఆగు ఒక నిమిషం ఆగని ఆ లేడీ సీఏ ఆపేసి వాళ్ళ పేరెంట్స్ ఫోన్ చేసావా, అతను వచ్చాక వెళ్దురు కానీ వాళ్ళు వచ్చాక అంటే వాళ్ళందరూ వస్తారనమాట. అందరూ వస్తే అప్పుడు అనుకుంటుంటాడు దేవ, దేవుడా నేను ఎప్పుడూ నిన్ను నమ్మను, కానీ నిన్ను ఎప్పుడు నేను ఏ కోరిక కోరలేదు, ఇప్పుడు ఆ డెడ్ బాడీ మిథున కాకుండా చూడు స్వామి అని దేవ దండం పెట్టుకుంటాడు. ఈలోపు హరివర్ధన్, నా కూతురు అంటే నాకు చాలా ఇష్టం, నా కూతురు కాకుండా చూడు ఆ బాడీ, నా కూతురు ఆ బాడీ అని అంటే నేను ఇక్కడే ప్రాణాలు పోతాయని అంటూ ఉంటాడు. అప్పుడు తల్లి మిథున తల్లి ఏ మిథున కాకుండా చూడు అని అంటది మిథున తల్లి. ఈలోపు దేవ వాళ్ళ అత్త, దేవ వాళ్ళ అమ్మ మా ఇంటి మహాలక్ష్మి, ఆ మహాలక్ష్మి మళ్ళీ తిరిగి రావాలి, ఈ శవం మా మిథునాది కాకుండా ఉండాలి అని అనుకుంటూ ఉంటారు. అంతే.